ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఏడాది తిరగకుండానే the Aryapuram cooperation urban ని మళ్లీ అభివృద్ధి బాటలోకి తెచ్చామని, ఇదే ఒరవడితో ముందుకు వెళుతూ ఏపీలో అగ్రగామి బ్యాంకుగా నిలబడతామని బ్యాంకు నూతన చైర్మన్ చల్లా శంకరరావు ప్రకటించారు. గత పాలక మండలి నిర్వాకం వలన 22.45%కి చేరుకున్న ఎస్పీఏ 5.71%కి తగ్గించి బ్యాంకుని మళ్లీ పూర్వస్థితికి తెచ్చి తద్వారా మెంబర్లకు ఆగిపోయిన డివిడెండ్ను 2024-25 సంవత్సరానికి అందించబోతున్నామని తెలియజేయడానికి గర్వంగా ఉందన్నారు. ఇందుకోసం తమ పాలక వర్గంతో పాటు సిబ్బంది కూడా పారదర్శకంగా కష్టపడి పనిచేశారని ఆయన చెప్పారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం bank vice chairman Solaki Parameswararao, director Yonumula Rangarao, Pilli Shyam Kumar, Padala Srinivasarao, Yella Venkatrao, Muggidi Srinivasarao, Kappala Surya, Prakash Rao, Neelapala Surya, సత్యనారాయణలతో కలిపి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల ముందు మెంబర్లకు, ఖాతాదారులకు, డిపాజిట్దారులకు ఎవరైతే హామీలు ఇచ్చామో వాటిని నెరవేర్చేందుకు అంకిత భావంతో పనిచేస్తూ ఈ ఏడాది డివిడెండు అందించాలని నిర్ణయం తీసుకున్నామని, ఈ నెల 15వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుంచి స్థానిక మున్సిపల్ స్టేట్మెంట్లో సాధారణ మహాసభ నిర్వహిస్తున్నట్లు శంకరరావు చెప్పారు.
దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం వల్లే చాలామంది ఇంకా మనకి చాలామంది కట్టేశారు డబ్బు. అందువల్ల ఏంటంటే ఇది ఒకటి మేము వచ్చిన తర్వాత నెంబర్ ఇంకా మేము అక్కడ కేసుల్లో కూడా మీ అందరికీ అభినందనలు తెలుపు. నమస్కారం. మా వైస్ చైర్మన్ గారు రెండు విషయాలు మాట్లాడారు. జనరల్ బాడీ చెప్పేస్తారు పర్సంటేజ్ ఎంత ఇస్తాం జనరల్ బాడీ
జనరల్ డిసిషన్ అండి అది. అందరికీ నమస్కారం, నమస్కారాలు. సాధారణ మహాజన సభ 15వ వారం జరుగుతుంది. చైర్మన్ గారు చెప్పినట్టు మాకు మరలా రకరకాలుగా కంపెనీలు వేసి ఆ బ్యాంక్ని సర్వనాశనం చేసేశారు. మరలా అభివృద్ధి అన్నది కుంటుపడిపోయిందని బ్యాంక్ పూర్వ వైభవం రావాలంటే మరలా చల్లా శంకరరావు గారే.
కాకుండా తొమ్మిదోది బంగారు ఆభరణాలపై ఇప్పుడు గ్రాముకి 6,000 రూపాయలు పెంచాం. అంటే ఇంతకు ముందు అయితే మేము వచ్చేటప్పటికి 4,500 ఉండేది. ఇప్పుడు బంగారం రేట్ అది పెరిగింది కదా, మనకి కూడా లోనింగ్ బాగా అవుతున్న ఉద్దేశంలో మీకు 6,000 రూపాయలు చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మీకు ఈ దస్తావేజ్ మీద తనఖా మీదే చెప్పానండి, 100 కోట్ల రూపాయలు దగ్గర దగ్గరకు వచ్చాను. దీనికి ప్యారలర్గా ఇంకొక 100 కోట్ల రూపాయలు బంగారం మీద కూడా అయిందండి ఈ సంవత్సరం. మొత్తం 200 crores అండి లోనింగ్.
బంగారం మీద కానీ డిపాజిట్స్ మీద కదా లోన్లు తీసుకుంటారు కదండి, అవి ఒక 100 కోట్లు అండి సుమారుగా చెప్తున్నాను నేను. అలాగే ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా మొత్తం మీద బ్యాంక్ని ఒక గాడిలోకి తీసుకొచ్చి రాబోయే కాలంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా మా డైరెక్టర్లు, నేను, మా స్టాఫ్ అందరూ కూడా నిలపాలని, మంచి సేవలు అందించాలని, రాజమండ్రిలో ఉన్నటువంటి మా బ్రాంచ్లో ఉన్నటువంటి అన్ని ఊళ్ళలో కూడా మంచి సేవలు అందించాలని ఉద్దేశంతో ఉన్నాం. ఇది మీకు తెలియపరుద్దామనే ఉద్దేశంలో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడం ఇవాళ జరిగింది. రేపు 15వ తారీఖుని ఉదయం 8 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు స్టేడియంలో అందరికీ కస్టమర్లు అందరూ కూడా వస్తారు. మీరు కూడా తప్పకుండా రావాల్సిందని కోరుకుంటున్నాను. 3 గంటలకేమో మీటింగ్ ఉంది. అది.
రికవరీ చేయడం అంటే 110 కోట్ల రూపాయలని 95 కోట్లు రికవర్ చేయడం అంటే 9-10 నెలల్లోనే అది సామాన్య విషయం కాదని చెప్పేసి మేము భావిస్తున్నామండి. అదేవిధంగా దానికి ప్యారలల్గా లోనింగ్ కూడా ఇంచుమించుగా 100 కోట్ల రూపాయలు లోనింగ్ చేయడం అంటే నిజంగా ఆశాస్పదం అంటే ఒక్క సంవత్సరంలో.
ఆ రోజు 25,000 మంది.
అదే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లోని మేము 2019 జూన్ నెలలో మేము దిగిపోయినప్పటికీ లోనింగ్ 410 కోట్లతో లోనింగ్ అప్పచెప్తే మరలా మేము 23/7/2024 తారీఖు వచ్చేసరికి 410 కోట్లు దాటి ఉండాలి లోనింగ్, అలాంటి 403 కోట్లకు వచ్చేసిందండి. మేము వెళ్ళేసరికి మాకు అప్పచెప్పింది 410 కోట్లు. మేము అప్పచెప్తే బ్యాంకుని 403 కోట్లు మళ్ళీ మాకు తిరిగి అప్పచెప్పారండి. అంటే 7 కోట్లు మైనస్లో అప్పచెప్పారండి మాకు బ్యాంకుని. అంటే ఈ 5 సంవత్సరాలు ఏం జరిగిందండి?
గత 5 సంవత్సరాల్లోని చల్లా శంకర్రావు గారు తర్వాత ఇప్పుడు మళ్ళీ చల్లా శంకర్రావు గారికి ముందు ఈ బ్యాంకు ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందనేది మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి చిన్నాభిన్నం చేసిందో అదేవిధంగా ఈ బ్యాంకుని వైసీపీ నాయకులు చిత్ర చేసి దాన్ని చిందరవంద చేసి ఎవ్వరికీ ఉపయోగపడకుండా వారికి మాత్రమే ఉపయోగపడేలాగా దీన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని మళ్ళీ ప్రజలు ఎంతో ఆశతోటి ఎదురు చూసి ఎవరు వస్తారా ఈ బ్యాంకును ఆదుకుంటారా అని ఎదురు చూసిన సమయంలో సరిగ్గా ఎన్నికలు రావటం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఏదైతే కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు నడిపి ప్రజలను మన్ననలు పొందుతున్నారో అదేవిధంగా రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్.